Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కార్తీక్, ఫస్ట్ నువ్వు ఏం చేయాలి అంటే ఆ డీలింగ్ చేస్తున్న ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ వెయిట్ చేస్తూ ఉండు. కానీ అక్కడ నువ్వు ఉన్నట్లుగా ఎవ్వరికీ తెలియకూడదు, ఎవ్వరికీ నువ్వు కనపడకూడదు. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి నువ్వు. రాజేంద్రకి నీ మీద అనుమానం ఉంది కాబట్టి ఖచ్చితంగా నీ గురించి చూసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అని అన్నాడు. ఓకే, నేను కేర్ఫుల్గా ఉంటాను అని అన్నాడు కార్తీక్. ఖచ్చితంగా నేను లోపలికి వెళ్ళిన తర్వాత నా మీద అటాక్ జరుగుతుంది. నేను ఎలాగోలా వాళ్ళందరినీ పడగొట్టేస్తాను అనుకో, అందులో డౌట్ లేదు. కరెక్ట్గా సీఎం వాళ్ళు ఆ బిల్డింగ్ లోపలికి ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. నువ్వు వాళ్ళని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ నాకు వాళ్ళ గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండాలి. ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఏమిటి అంటే, రాజేంద్ర మనల్ని కన్ఫ్యూజ్ చేయటానికి 4-5 కార్స్ ఒకే నెంబర్ ఒకే కలర్తో ఉన్నవి బిల్డింగ్ లోపలికి దూసుకు వచ్చే విధంగా చేస్తాడు. ఎంతైనా సీఎం కదా, సీఎం తెలివితేటలకు తక్కువ ఏమీ ఉండదు. అది ఎప్పుడు ఎలా అనేది మనం ఊహించలేం. కాబట్టి ఏ కారులో రాజేంద్ర ఉన్నాడు, ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడా బ్యాక్ సీట్ కూర్చున్నాడా అనేది మాత్రం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది నువ్వే. అబ్జర్వ్ చేసి ఇన్స్ట్రక్షన్స్ నాకు ఇవ్వాలి అని కార్తిక్కి వివరించాడు రుద్ర. కానీ అన్ని కార్స్తో ఎలా వస్తాడు, అసలు అలా వస్తాడు అంటావా అని దాక్షాయిని అనుమానంగా అడిగింది. ఖచ్చితంగా అలానే వస్తాడమ్మా, ఎందుకంటే ఇంతకుముందు మన గురించి తెలియదు, మనం అక్కడ ఉంటాము అని ఎక్స్పెక్ట్ చేయడు. కానీ ఇప్పుడు రుద్రనేత్రుడు నువ్వు చేస్తున్న డీలింగ్కి వస్తాడు అని రాజేంద్రతో నువ్వే చెప్పావు కాబట్టి నన్ను ట్రాప్ చేయటానికి అలా 4-5 కార్స్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఫస్ట్ కార్లో రావటంతో అందులోనే రాజేంద్ర ఉన్నాడు అని ఆ కారు మీద నేను అటాక్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి అని ఊహిస్తాడు. కాబట్టి అలా 4-5 కార్లలో అని నేను చెప్తున్నాను. అంతకుమించి ఎక్కువే రావచ్చు, లేదా అలాంటి ప్లాన్స్ ఏమీ లేకుండా సింగిల్ కారులోనే లోపలికి రావచ్చు, మనం చెప్పలేం. రాజేంద్ర ఆలోచన ఎలా ఉంటుంది అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కదా, ఎంతైనా సీఎం కదా. అందుకే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను కార్తీక్, నువ్వు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఒక్క క్షణం కూడా నువ్వు కంటి మీద నుంచి రెప్ప వెయ్యటానికి వీల్లేదు. ఆ కనురెప్ప వేసినంత టైంలోనే మనం చేరుకోవాల్సిన లక్ష్యాన్ని మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనం చేసే చిన్న నిర్లక్ష్యం డేంజర్కి సంకేతం అని అన్నాడు. ఇక సురేష్, నువ్వు రాజేంద్ర నిన్ను తీసుకొని వెళితే ఓకే, తనతో పాటే ఉండు. ఒకవేళ కాదు అంటే నువ్వు ఆ బిల్డింగ్ ఎంట్రన్స్ దగ్గర ఉండాలి. అది బ్యాక్ సైడ్ కాదు, ఫ్రంట్ సైడు. నేను అక్కడ ఫ్రంట్ సైడ్ ఉంటే ఖచ్చితంగా రాజేంద్రకు అనుమానం వస్తుంది కదా అని అడిగాడు సురేష్. అనుమానం వచ్చినా పర్వాలేదు, నువ్వు అక్కడే ఉండు. ఒకవేళ నిన్ను అడిగితే మీరు ఖచ్చితంగా ఇక్కడికే వస్తారు కదా సార్, మీ గురించి నాకు తెలుసు కదా, మీకోసం సెక్యూరిటీ కోసం వచ్చాను అని సింపుల్గా అబద్ధం చెప్పేశాయి. నమ్ముతాడా నమ్మడా అనేది మనకు అనవసరం, కానీ నువ్వు చెప్పేశాయి, నమ్మడు అని మనకు తెలుసులే. నువ్వే రుద్రనేత్రుడు అని అనుమానం వస్తుంది, అయినా సరే నువ్వు పట్టించుకోవద్దు, నీ మీద అటాక్ జరగదు, ఎందుకంటే లోపల నేను ఉంటాను కదా అని నవ్వుతూ అన్నాడు రుద్ర. సరే సరే, ఈసారి నేనేం చెయ్యాలి అని దాక్షాయిని అడిగింది. ప్రతిసారిలానే ఈసారి కూడా నేను షర్ట్ బటన్కి కెమెరా ఫిక్స్ చేసుకుని వెళ్తాను. ఆ కెమెరాలో కనిపించేది ప్రతిదీ కూడా నువ్వు నేత్ర జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అమ్మా, ఈసారి మాత్రం ప్రతి చిన్న పాయింట్ కూడా నువ్వు అబ్జర్వ్ చెయ్యాలి అని చెప్తూనే కార్తీక్ సురేష్ ఇద్దరితో మీరిద్దరూ కూడా బటన్స్కి కెమెరా పెట్టుకోండి, అలానే చేతి వాచి ఇలా చిన్న చిన్న మైక్రో కెమెరా అరేంజ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రాజేంద్ర అక్కడికి ఎప్పుడైనా రావచ్చు, డీలింగ్ జరుగుతున్న స్టార్టింగ్లో రావచ్చు, లేదంటే మధ్యలో, అది కూడా కాదంటే ఎండింగ్ టైంకి ఎప్పుడైనా సరే ఖచ్చితంగా అక్కడికి వస్తాడు. కాబట్టి రాజేంద్ర అక్కడికి ఎప్పుడు వచ్చినా మనం మాత్రం అన్నింటికీ ప్రిపేర్డ్గా ఉండాలి అని చెప్పాడు. అంతా బాగానే ఉంది, కానీ మీరు అనుకున్నట్లు రాజేంద్ర అక్కడికి వచ్చిన వెనక రాహుల్ ఉన్నాడు. ఆ రాహుల్ నా మీద నేత్ర మీద నిఘా పెడితే అప్పుడు ఏం చెయ్యాలి అని అనుమానంగా అడిగింది దాక్షాయిని. లేదమ్మా, అలా జరిగే ఛాన్సే లేదు. రాజేంద్ర రాహుల్ ఇద్దరు తోడు దొంగలు ఉంటే ఇద్దరు తోడుగానే ఉంటారు, లేదంటే ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. ఇక రాహుల్కి నేనే రుద్రనేత్రుడు అని తెలిసినా చేసేది ఏమీ లేదు. ఆ తర్వాత రాజేంద్ర వేసే స్టెప్స్ ఎలా ఉంటాయి అనేది మాత్రమే మనం ఊహించాలి. ఇప్పటి వరకు మనం జాగ్రత్తగా రాజేంద్ర వేస్తున్న ఎత్తులకి పై ఎత్తులు వేసింది ఒక ఎత్తు, ఇకపైన మనం జాగ్రత్తగా ఉండాల్సింది మరో ఎత్తు. ప్రతి క్షణం ప్రతి నిమిషం మనకు ప్రమాదమే పొంచి ఉంటుంది అని వీళ్ళు మాటల్లో ఉన్నప్పుడే కరెక్ట్గా రాజేంద్ర ఇంటి లోపలికి ఎంటర్ అయ్యాడు.
తనకు అనుమానంగా ఉండటంతో దాక్షాయిని ఎక్కడ ఉంది అని అనుకుంటూనే ఇల్లంతా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు రాజేంద్ర. దాక్షాయిని ఎక్కడా కనిపించకపోవటంతో ఖచ్చితంగా తన రూంలోనే ఉండి ఉంటుంది. ఇప్పుడు తన దగ్గరకు వెళ్ళి నిజాన్ని తెలుసుకోవాలి అని అడుగులని దాక్షాయిని రూమ్ వైపు మళ్లించాడు. ఒకవేళ ఇంటిలో రుద్ర వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అనుకుంటూనే చూస్తూ ఎక్కడా రుద్ర కనిపించలేదు. అయినా వాడు ఈ టైంలో ఇంట్లో ఎందుకు ఉంటాడు, ఆ ఆఫీస్లో ఉంటాడు కదా అని అనుకుంటూ దాక్షాయిని రూమ్ వైపు అడుగులు వేశాడు. అలా రుద్ర ఆ రోజు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే దాని గురించి వివరంగా వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉన్నాడు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రాజేంద్ర అక్కడ నన్ను చూసిన తర్వాత తన కొడుకే రుద్రనేత్రుడు అని తెలిసి రియాక్ట్ అవ్వటానికి ఎంత లేదు అన్నా కూడా ఒక 5 నిమిషాలు టైం పడుతుంది తన మైండ్ దాన్ని జీర్ణించుకోవటానికి. కానీ ఆ పక్కనే ఉన్న మరో గుంట నక్క రాహుల్ మాత్రం త్వరగా తేరుకొని రియాక్ట్ అవుతాడు, నా మీద అటాక్ చేయటానికి చూస్తాడు. రాజేంద్ర తేరుకునే ఆ 5 నిమిషాలు మాత్రం నా మీద అటాక్ జరగటానికి వీల్లేదు. రాహుల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ నా మీద అటాక్ జరగకుండా చూసుకోవలసిన బాధ్యత నీదే అంటూ సురేష్ వైపు చూసి చెప్పాడు రుద్ర. అలానే కార్తీక్, వాళ్ళు కారు లోపలికి ఎంటర్ అయిన తర్వాత బయటే ఉండి అక్కడికి ఎవరైనా వస్తున్నారా లేదా అని గమనిస్తూ ఉండు. లోపల ఏదో జరుగుతుంది, నేను చూడాలి అని మాత్రం నువ్వు ఆత్రంగా లోపలికి రావద్దు, బయటే వెయిట్ చెయ్యి ఎంతసేపు అయినా సరే. ఇక సురేష్, నువ్వు మాత్రం లోపలికి రావాలి, నీ అవసరం లోపల నాకు చాలానే ఉంటుంది అని ఇంకా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి చెప్తూనే ఉన్నాడు. కరెక్ట్గా అప్పుడే రాజేంద్ర డోర్ ఓపెన్ చేసి దాక్షాయిని రూమ్ లోపలికి ఎంటర్ అయిపోయాడు. రాజేంద్ర ఆ డోర్ ఓపెన్ చేసి అడుగు లోపల పెట్టిన మరుక్షణమే అతను చెవులకి అందరి నవ్వులు వినిపించాయి. రూమ్లో ఉన్న అందరినీ కళ్ళు చిన్నవి చేసి చూశాడు రాజేంద్ర. ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎందుకు ఇలా నవ్వుకుంటున్నారు అని అనుకుంటూ. కానీ రూమ్లో ఉన్న ఎవ్వరూ కూడా రాజేంద్రను చూడలేదు. అలా రాజేంద్రను చూడలేదు అనే కంటే కూడా చూసి కూడా చూడనట్లు నటిస్తున్నారు అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఏమో. రాజేంద్రకు అక్కడ ఉన్న దృశ్యం చూస్తుంటే అస్సలు నచ్చటం లేదు. కోపం అంతకంతకు పెరిగిపోతుంది. అయినా సరే తన కోపాన్ని ప్రదర్శించకుండా మౌనంగా చూశాడు. అప్పుడు నేత్ర రాజేంద్రను చూసినట్లుగా, చూడండి అంకుల్, రుద్ర ఎలా మాట్లాడుతున్నాడో, నాకు ఇదేమీ నచ్చటం లేదు అంటూ రుద్ర మీద కంప్లైంట్ ఇస్తున్నట్లుగా రాజేంద్ర దగ్గరకు వచ్చాడు నేత్ర.
రాజేంద్రకు బ్రుకుటి ముడిపడి అలానే రుద్ర నేత్ర ఇద్దరి వైపు చూశాడు. అసలు ఏం జరిగింది ఇప్పుడు, రాజేంద్ర నేత్ర నాకేం చెప్పాలి అనుకుంటున్నాడు అని అనుకుంటూ రాజేంద్ర నోటి నుంచి ఏమీ మాట రాకపోయినా ఆ మరుక్షణమే నేత్ర తన మాటలను కంటిన్యూ చేస్తూ, అమ్మ వాడికి మాత్రమే అమ్మ అంట, నాకు లేదంట అమ్మ, చూడండి ఎలా మాట్లాడుతున్నాడు, మీరైనా చెప్పండి అంకుల్, చిన్నప్పటి నుంచి రుద్రని ఎలా పెంచిందో అమ్మ నన్ను కూడా అలానే పెంచింది, కాబట్టి రుద్రతో పాటు నాకు కూడా అమ్మే కదా అని తను అలిగినట్లుగా ఏడుపు మొహంతో రుద్ర మీద కంప్లైంట్ ఇచ్చాడు రాజేంద్రకి. ఆ మాటలు విన్న రాజేంద్రకు చెప్పుతో కొట్టినట్లుగా అనిపించింది. తన ఒడిలో పడుకొని ఉన్న రుద్ర తల మీద చేతిని వేసి నిమురుతూ మరోవైపు రాజేంద్ర వైపు కోపంగా చూస్తూ ఉన్న దాక్షాయిని, మీ అంకుల్కి చిన్న పిల్లల నుండి తల్లిని దూరం చేయటం మాత్రమే తెలుసులే నేత్ర, ఇక వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు ఏం తెలుస్తాయి అని సాగదీస్తూ వెటకారంగా అన్నది దాక్షాయిని. నువ్వేం మాట్లాడుతున్నావమ్మా అని రుద్ర నేత్ర ఇద్దరూ ఒక్కసారిగా అడిగారు. ఆమె చెప్పిన దాంట్లో నిగూఢార్థం ఏంటి అనేది తెలిసినా కూడా కావాలి అని రాజేంద్ర ముందు అలా యాక్టింగ్ చేస్తూ అడిగారు. అదేరా, ఆయన రాజకీయాల్లో చాలా బిజీగా ఉంటారు కదా, ఎంతోమంది తల్లి లేని పిల్లల్ని చూసి ఉంటారు, ఆ పిల్లలందరికీ ఆయన తండ్రిగా మారారు కదా, అదే అదే చెప్తున్నాను అంటూ సాగదీస్తూ రాజేంద్ర వైపు చూస్తూనే చెప్పింది దాక్షాయిని. హో అద్దా అని అన్నారు రుద్ర నేత్ర ఇద్దరు. అసలు రాజేంద్ర లోపలికి ఎంటర్ అయినప్పుడు ఏం జరుగుతుంది? సీక్రెట్ మిషన్ గురించి మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఇలా జోవియల్ మూడ్లోనికి ఎలా మారారు అంటే మనం జస్ట్ కొన్ని సెకండ్స్ వెనక్కి వెళ్ళాలి, అప్పుడే మనకు ఏం జరిగింది అనేది తెలుస్తుంది. మీరు ఎందులో వస్తారు? బస్, బైక్, కార్, ట్రైన్, మీ ఇష్టం, ఏదెక్కైనా సరే వెనక్కి వచ్చేయండి. సెకండ్స్కి ఇవన్నీ అవసరమా అంటారా? పర్లేదులేండి, వచ్చేయండి. రుద్ర చాలా సీరియస్గా వాళ్లకు జాగ్రత్తలు చెప్తూ అలానే ఎలా ఉండాలి అనేది చెప్తూ ఉన్నవాడు అడుగుల చప్పుడు తనకు క్లియర్గా వినపడటంతో అందరికంటే ముందుగానే గ్రహించిన రుద్ర చెవులు ఒక్క క్షణం తను చెప్పటం ఆపి వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడొద్దు అన్నట్లుగా వాళ్ళకి కనుసైగ చేసి చూపించాడు. దాంతో అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. 4 అడుగులు వేస్తే రాజేంద్ర వాళ్ళ దగ్గరకు వస్తాడు అని తలుపు దగ్గరగా వచ్చిన రుద్ర గమనించి స్పీడ్గా బెడ్ మీద కూర్చున్న దాక్షాయిని ఒడిలో తలపెట్టుకొని పడుకొని, నేత్ర అమ్మ నాకు మాత్రమే, నీకు లేదులే అని అన్నాడు రుద్ర. మొదట రుద్ర ఏం మాట్లాడుతున్నాడో అర్థం కానట్లుగా కళ్ళు చిన్నవి చేసి చూసిన నేత్ర ఆ మరుక్షణమే రుద్ర కళ్ళని తలుపు వైపు చూపించటంతో అప్పుడు రుద్ర చూపులని అర్థం చేసుకొని, ఏం కాదు నాకు కూడా అమ్మే అంటూ క్షణాల్లోనే వాళ్ళ రియాక్షన్స్ అన్నీ కూడా మార్చేశారు.
అప్పుడు అందరికీ అర్థమైపోయింది రాజేంద్ర వస్తున్నాడు అని. సెకండ్స్లోనే మారిన రుద్ర రియాక్షన్స్కి మొదట అందరూ ఆశ్చర్యపోయినా ఆ తర్వాత రుద్ర యాక్టింగ్ చూసి నవ్వుకున్నారు. రాజేంద్ర వస్తున్నాడు అని గమనించి అందరూ అప్పటికప్పుడు సైలెంట్గా ఉన్నవారు కాస్త ఏదో నవ్వుకుంటూ మాట్లాడుతున్నట్లుగానే నవ్వుకుంటూ ఉన్నారు. అలా రాజేంద్ర లోపలికి ఎంటర్ అవ్వటం, రుద్ర నేత్ర ఇద్దరు అమ్మ కోసం గొడవ పడటం, అలానే దాక్షాయిని, కార్తీక్, సురేష్ ముగ్గురు నవ్వుతూ ఉండటం కూడా తనకి ఆ రూమ్లో క్లియర్గా కనిపించింది. చూడండి అంకుల్, రుద్రని మీరు ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోండి. నేను అమ్మ ఒడిలో హ్యాపీగా పడుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి రుద్ర ఇక్కడకు ఉండకూడదు, తీసుకొని వెళ్ళిపోండి అని ఆర్డర్ వేసినట్లుగానే అన్నాడు. రాజేంద్రకి అప్పుడు నేత్రకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక నసుగుతూ తడబడుతూ ఉన్నాడు. మీ అంకుల్ ఎప్పుడు నా నుంచి అందరినీ దూరం చేసే పనిలోనే ఉంటారులే అని దాక్షాయిని అంటుంటే రాజేంద్ర కోపంగా చూసి ఆ రూమ్ నుంచి అడుగు బయట పెడుతున్నప్పుడే యష్మి కొడుకుని ఎత్తుకుని అక్కడికి వచ్చి రుద్ర రుద్ర అంటూ గట్టి గట్టిగా కేకలు వేసింది. రాజేంద్రకు కంప్లైంట్ ఇవ్వటం అయిపోయింది నేత్రకి. ఇక యష్మికి కంప్లైంట్ ఇవ్వాలి అన్నట్లుగా రూమ్ లోపలికి వచ్చిన యష్మిని చూసి, చూడు యష్మి, నీ మొగుడు ఏం చేస్తున్నాడో, ముందు నీ మొగుడిని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపో, నాకు ప్రతిదానికి పోటీకి వస్తున్నాడు నీ మొగుడు అని కోపంగా చెప్పాడు. ఏమైంది నేత్ర, ఇప్పుడు రుద్ర ఏం చేశాడు, ఎందుకు నీ ఫ్రెండ్ మీద ఇలా కారాలు మిరియాలు నూరుతున్నావు, ఏం జరిగింది అని అడిగింది యష్మి. ఏం చేశాడంటావేంటి అలా సింపుల్గా అడుగుతావు, నేను అమ్మ ఒడిలో పడుకుంటాను అంటే నన్ను పడుకోనివ్వకుండా చూడు వాడొక్కడే ఎలా దర్జాగా పడుకున్నాడో అని చెప్పాడు నేత్ర. హమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, సరిపోయింది, నువ్వే నాకు కంప్లైంట్లు ఇవ్వాలి రుద్ర మీద, నువ్వు నాకే చెప్పుకోవాలి, ఇక నేనెవరికి చెప్పుకోవాలి, ఇదిగో వీళ్ళిద్దరూ కలిసిపోయి ఈ నా మొగుడు అమ్మ అంటూ నా అత్తకి ఏమాత్రం దగ్గరయ్యాడో కానీ ఆ రోజు నుంచి నన్ను కూడా పట్టించుకోవటం లేదు నేత్ర అని ఏడుపు మొహంతో తన బాధను వెళ్ళబుచ్చుకుంది నేత్రకు యష్మి. ఆ మాట విన్న అందరూ కూడా మరొకసారి గొల్లున నవ్వారు. కానీ వాళ్ళందరూ నవ్వులు వింటుంటే రాజేంద్రకు అస్సలు నచ్చలేదు. ఇక అక్కడ ఉండాలి అనిపించక అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అప్పటి వరకు నవ్వుతున్న వారికి కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అయినట్లు అనిపిస్తే యష్మి మాత్రం వాళ్ళందరూ ఎందుకు అలా రిలాక్స్ ఫీల్ అయ్యాడో అర్థం కాక అయోమయంగా వాళ్ళ వైపు చూసింది. ఇప్పటిదాకా నవ్వుతూ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు సడన్గా వాళ్ళ ఫేసెస్ మార్చేశారు అని అనుకుంటూ ఏం జరిగింది అని వాళ్ళని అడగకనే అడిగేసింది.
వెళ్తూ ఉన్న రాజేంద్ర కూడా ఒక్క క్షణం ఆగి వాళ్ళ మాటలు వినాలి అని ముందుకు అడుగు వేయకుండా అక్కడే నిలబడ్డాడు. ఇదొకటి నా పెళ్ళాం ఇక్కడ జరిగేది ఏంటో తెలియకుండా పెంట పెంట చేసేస్తుంది అని రుద్ర అనుకొని, ఏం జరుగుతుంది, నాకు నేత్రకి ఫైటింగ్ జరుగుతుంది. ఇదిగో తీర్పు చెప్పటానికి ముందు ఈ కార్తీక్ వచ్చాడు, ఆ తర్వాత ఈ నాన్న సెక్రటరీ సురేష్ వచ్చాడు, ఆ తర్వాత నాన్న, ఇప్పుడు నువ్వు. కానీ ఎవరు కూడా నేత్రకి అనుకూలంగా తీర్పు చెప్పకపోయేసరికి నేత్ర మొహం చూడు ఎలా వాడిపోయిందో అని మాట్లాడుతూనే యష్మి చేతుల్లో ఉన్న బాబుని దగ్గరకు తీసుకుని ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేశాడు. బయటే నిలబడి వాళ్ళ మాటలు వింటున్న రాజేంద్రని సైడ్ స్మైల్తో చూస్తూనే తన రూమ్ వైపుకు వెళ్ళిపోయాడు. ఏంటో ఈ రుద్ర ఎప్పుడు ఎలా మాట్లాడతాడో అర్థమే కాదు అనుకుంటూ రుద్ర వెనకే రూమ్ లోపలికి వెళ్ళింది యష్మి. అలా మరో 2 రోజులు గడిచిపోయాయి. చాలా బిజీ బిజీగా గజిబిజి లైఫ్లో గడిపేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఒకవైపు రుద్ర నేత్ర ఇద్దరు ఆఫీస్ పనుల్లో బిజీగా ఉంటూనే మరోవైపు ఎక్కడ రాజేంద్ర వేస్తున్న ప్లాన్ గురించి ప్రతి క్షణం కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ వీళ్ళు కూడా ప్లాన్స్ వేసుకుంటూ ఎక్కడ ఏది మిస్ అయినా కూడా ఆ తర్వాత వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం అని తెలుసు. అందుకే ప్రతి విషయం కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. రాజేంద్ర వెనక ఉండి చేస్తున్నది వాళ్ళే అని తెలిస్తే కొడుకు భార్య అని ఏమీ పట్టించుకోడు. అందుకే వాళ్ళ గురించి రాజేంద్రకు ఏమీ తెలియకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. రుద్ర ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండగా అప్పుడే తనకి ఒక ఫోన్ వచ్చింది. వర్క్ చేసుకుంటూనే కనీసం ఫోన్లో ఉన్న నెంబర్ వైపు కూడా చూడకుండా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. అటువైపు నుండి ఏం మాట్లాడారో ఏమో కానీ, అవునా, ఎప్పటి నుంచి, సరే సరే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అంటూ క్షణం కూడా ఆఫీస్లో ఉండకుండా బయలుదేరి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు రుద్ర? ఇంతకీ తనకు ఫోన్ చేసింది ఎవరు? రేపటి భాగం.